అందరికీ నమస్కారం. kisantelugu యూట్యూబ్ ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈ రోజు వచ్చేసి వేరుశనగ అయితే మనం పీకడం అయితే జరుగుతుంది. మనం వేరుశనగ వేసి మీరు వీడియోలో చూసే ఉంటారు. దాదాపుగా 3 నెలల 10 రోజుల నుంచి 3 నెలల 20 రోజుల కావస్తుంది. వేరుశనగ పీకడానికైతే వచ్చిందనమాట. అంటే మనం పీకకపోతే ఇలా ఆలస్యం చేసే కొద్దీ మోవులు అనేవి వస్తూ ఉంటాయి. మనం మోవులు రాకుండా ఉండాలంటే కాయ సైజు అలాగే లోపల ఎలాగుందో చూసుకొని 3 నెలల 10 రోజులు లేదా 20 రోజులు పెరికేసుకోవాలన్నమాట. 3 నెలల 20 రోజులకి మనం పెరకాల్సి ఉంటది. దానిలో భాగంగా మాకు దగ్గరలో ఉన్న ఊరు నుంచి ఒక 20 నుంచి 25 మంది మనుషులను అయితే తీసుకొచ్చాము. ఇదిగోండి, ఇక్కడ మీరు చూస్తున్నారుగా వేరుశనగ అయితే పెరుగుతున్నారు. మా సైడ్ వచ్చేసి ఎకరాల లెక్క అయితే పెరకట్లేదు అనమాట. కొన్ని దిక్కల్లా ఎకరాల లెక్క కూడా పెరుగుతూ ఉంటారు. ఈ వేరుశనగ అనేది పెరకడానికి 300 అయితే కూలి తీసుకుంటూ ఉన్నారు. అలాగే ఎకరాకి 20 మంది వరకు పడుతున్నారు అనమాట. ఒకప్పుడైతే ఎకరాకి 10 మందితో మొత్తం పెరికేసేవాళ్ళు. ఇప్పుడైతే పని ఎవరు చేస్తున్నారు మీకు తెలుసు కదా, పని ఎవరు చాలా వరకు తగ్గిపోయింది పని చేయడం కూడా. అలాగే ఒక ఎకరాకు వచ్చి 20 మంది మనుషులు అయితే పడుతున్నారు అనమాట. ఈ పెరికిన చెత్త వచ్చేసి రేపు అంటే ఒక 24 గంటల తర్వాత అయితే మిషన్కి వేయాలన్నమాట. ఈ రోజు పెరుగుతాం కదా, ఈ రోజు పెరికింది రేపు ఉదయం అయితే మనం మిషన్కి వేయటం అయితే జరుగుతుంది. ఆ మిషన్కి ఎలా చేస్తున్నారో రేపటి వీడియోలో మనం తెలుసుకుందాము. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివ్ లో ఉంచుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అలాగే రైతులకు ఉపయోగపడే వీడియోలు అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అలాగే మనకైతే ఎకరాకు వచ్చి 20 మంది అయితే పడుతున్నారనమాట. మనం దాదాపుగా 5.5 ఎకరా వరకు వేస్తున్నాము. ఈ పూర్తి 5.5 ఎకరా వేరుశెనగ పెరగడానికి ఎంత ఖర్చు అనేది త్వరలో మనం తెలుసుకుందాం. రేపటి వీడియోలో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే ఎకరాకి ఎన్ని బస్తాలు అయ్యేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాము. మనం ప్రస్తుతానికి అయితే ఇప్పుడు పెరికే స్టేజ్ లోనే ఉన్నాం కాబట్టి ఈ పెరికిన చెత్తను రేపు మిషన్కి ఆడిస్తాము. ఆ మిషన్కి ఎలా ఆడిస్తున్నారు అనేది వీడియో తీసి మీకైతే చూపడం అయితే జరుగుతుందండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, thank you.